కోవూరు Y.C.P. నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై MLA Prashanth Reddy Nellore S P కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. తనపై అనుచిత వ్యాఖ్యలు చేసి ప్రసన్నకుమార్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఏఎస్పీని కలిసి లిఖితపూర్వక ఫిర్యాదు ఇచ్చారు. ప్రసన్నకుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలన్నారు.
మహిళ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న మీద కంప్లైంట్ చేశాను. మేమందరం ప్రసన్నని ఏ మహిళ కూడా ఇలాంటివి తిరిగి మళ్ళీ ఫేస్ చేయకుండా ప్రభుత్వం, చట్టం కలిసి అతన్ని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం మహిళలం అందరం. మళ్ళీ ప్రసన్న ఇలాంటి మాటలు మాట్లాడకుండా, లేనిపోని సంస్కారం లేని మాటలు మాట్లాడకుండా అతన్ని అరెస్ట్ చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. పోలీస్ వ్యవస్థకు కూడా విన్నవించుకుంటున్నాను.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు అడిగి తెలుసుకుందాం. రాజారావు, చెప్పండి, ప్రసన్నకుమార్ రెడ్డిపై ప్రశాంత్ రెడ్డి చేసిన ఫిర్యాదులో ఏమేమి ఉంది?
వెంకటేష్, ప్రధానంగా ఈ మురికి వ్యాఖ్యలు చేశారన్న దాని మీదనే నెల్లూరు జిల్లాలో అనేక ప్రాంతాలలో కూడా తీవ్ర నిరసనలు వ్యక్తమయ్యాయి. ఆ మాజీ ఎమ్మెల్యేగా చేసిన ప్రసన్నకుమార్ రెడ్డి తీవ్ర స్థాయిలో నిన్న జరిగిన సాయంత్రం Y.C.P. సమావేశంలో పడుగుపాడులో ఆ అసభ్యకరంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద అసభ్యకరంగా మాట్లాడారు. ఈ అసభ్య పద పదజాలం మీద కూడా ఆ తీవ్ర స్థాయిలో ఈ రోజు ఉదయం నుంచి కూడా అనేక మంది గ్రామస్తులు కూడా ఈ కోవూరు ఆ పట్టణంలో మా రోడ్లు ముట్టడించి ధర్నాలు చేశారు. పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. తీవ్ర స్థాయిలో అనేక చోట్ల కూడా నిరసనలు వ్యక్తమయ్యాయి. ఆ అదేవిధంగా మా ఎమ్మెల్యేలు కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో పాటు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మంత్రి నారాయణ వీరందరూ కూడా తీవ్ర స్థాయిలో ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలో ఇప్పుడు లేని సంస్కృతి ప్రసన్న తెరలేపారని చెప్పి, ఈ విధంగా పురుషుల గురించి కూడా ఎవరు కూడా మాట్లాడి భాష వాడారని, ఆ చెల్లెళ్ళు వరుస ఉన్న వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని ఈ విధంగా అసభ్య అసభ్యకరంగా ఆ మాట్లాడడం సరికాదని దాని మీదనే కూడా ఆ ఒక తీవ్ర స్థాయిలో ఈ విమర్శలు అందరూ కూడా తీవ్రంగా ఖండించారు. ఆ జిల్లాలో అనేక మంది ఎమ్మెల్యేలతో పాటు రాష్ట్రంలో కూడా ఈ ఎమ్మెల్యేలు ఖండించడం అనేది ఆ జరిగింది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మధ్యాహ్నం ఆ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయానికి వచ్చారు. వచ్చి అసభ్యకర ప్రకటన చేయడం దాని మీద ఒక ఫిర్యాదు అనేది చేశారు. పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆ తీవ్ర స్థాయిలో దీన్ని ఆ తీసుకోవాలని చెప్పి, అంటే గతంలో అంటే గత ఎన్నికలప్పుడు కూడా ఇటువంటి పదజాలంతోనే ఆయన ఎన్నికల ప్రచారంలో కూడా ప్రసన్న కుమార్ విమర్శలు అనేవి చేశారు. అప్పట్లో కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అంటే అప్పట్లో ఎన్నికల్లో పోటీకి ప్రచారంలో రాకుండా ఉండేందుకోసంగా ఈ విధంగా అసభ్యకరంగా మాట్లాడారని చెప్పి అప్పట్లో కూడా ప్రశాంత్ రెడ్డి మీడియా ముందు తెలిపారు. కొంత ఆవేదన కూడా కన్నీరు కూడా కార్చారు అప్పట్లో. అయితే అదే స్థాయిలో ఇంకా ఎక్కువగా ఈసారి ఎక్కువగా మాట్లాడటం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది ఇది.